అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతన్నలకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి చాలామంది రైతులు ఇప్పటికే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాల కోసం ఎదురు చూస్తూ ఉంటే వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక ప్రకటన అయితే విడుదల చేసింది మీకోసం. ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ తేదీ నుంచి డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా ఆదేశాలు అయితే వచ్చాయి. ఇప్పటికే డేట్ ఫిక్స్ అయిపోయింది, మనందరికీ కూడా తెలుసు ఎప్పటి నుంచి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులు పడుతుందని మనందరికీ కూడా తెలుసు. కానీ ఇక్కడ కొన్ని చిన్న చిన్న కారణాల వల్ల, చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల ఏంటంటే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని పొందలేకపోతున్నారు చాలామంది రైతులు. మరి వారందరికీ కోసం కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం మరొక కీలక ప్రకటన చేసింది. వారందరూ కూడా వెంటనే ఇలా చేస్తే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులు అయితే వస్తాయని కూడా చెప్పడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే ఈ డబ్బులు వస్తాయి ఏంటి అనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. మనందరం కూడా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. తప్పకుండా మీరు వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. చాలామంది చేస్తున్నది ఏంటంటే లైక్ చేయకుండా చూస్తూ ఉన్నారు. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీతో పాటు మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఏపీ ప్రభుత్వం ఏదో ఒక అప్డేట్ను తీసుకొస్తూనే ఉంది. రైతులైతే మనకు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారన్నమాట. ఈ పంట పెట్టుబడి సాయం మాకు ఎప్పుడు వస్తుంది, ఏపీ ప్రభుత్వం ఎప్పుడు ఈ పంట పెట్టుబడి సాయాన్ని అందిస్తుంది, ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ప్రతి రైతుకు కూడా 20,000 రూపాయలను సంవత్సరానికి ఏ తేదీ నుంచి మనకు అందిస్తుంది అనే విషయాలతో రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వారికి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే తీసుకొస్తూనే ఉంది ఏపీ ప్రభుత్వం. వారికి వారు ఊహించిన విధంగా కూడా వారికి డబ్బులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇప్పటికే జరిగినటువంటి బడ్జెట్లో 6,300 కోట్ల రూపాయలను మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రకటిస్తే 3,100 కోట్ల రూపాయలను పిఎం కిసాన్ కింద అయితే ప్రకటించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని ఏపీ ప్రభుత్వం అయితే ముందుకైతే వెళ్తూ ఉంది. మరి డబ్బుల విడుదలకు ఆమోదం తెలిపింది. మరి డబ్బులను కూడా విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మనకు గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చి రైతులకు యొక్క డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయి రైతులకు కొన్ని సూచనలు అయితే చేశాయి. ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా ఇబ్బంది పడకుండా ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని పొందాలంటే మీరు తప్పనిసరిగా ఇలా చేయాల్సిందేనని ఇక్కడ ఆదేశాలు అయితే వచ్చాయి. మరి మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంటుందని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు, ఈ యొక్క డబ్బులు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారందరికీ కూడా ఊహించిన విధంగానే వారికి ఈ యొక్క డబ్బుల విడుదలకు ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయి వారికి డబ్బులను అయితే విడుదల చేస్తూ కూడా ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి డబ్బులు రావాలి అంటే ముఖ్యంగా ఈ యొక్క పథకాలకు మీరు దరఖాస్తు చేసుకోవాలి. అచ్చెన్నాయుడు గారు ఇటీవల శాసనమండలిలో ఆయన మాట్లాడుతూ కూడా రైతులకు మేలు చేసేటువంటి ప్రభుత్వం అనేది మనకి ఎప్పటికప్పుడు మేము రైతులకు మేలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. గత ప్రభుత్వంలో 13,500 రూపాయలు ఇస్తుంటే మేము 20,000 రూపాయలు ఇస్తున్నాం. కాబట్టి ఏ రైతుకు ఇబ్బంది లేకుండా ఈ డబ్బులను విడుదల చేయడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా ఇక్కడ అప్డేట్ అయితే తీసుకొచ్చారు. మరి డబ్బులు రైతులకు జమ చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైనటువంటి నేపథ్యంలో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని పీఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే వారందరికీ కూడా మనకు ఏదైతే మనకు ప్రభుత్వం అవకాశం ఇచ్చిందో అవకాశం ప్రకారం వారికి 19 విడతల పీఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేసింది. ఇక 19 విడత మనకు పీఎం కిసాన్ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. 19 విడత 2,000 రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయన్నమాట. మరి 20 విడతకు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. మరి 20 విడత కింద కూడా మనకు రైతులకు యొక్క డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి 20 విడత కింద ఎవరైతే రైతులు ఉంటారో రాష్ట్ర వ్యాప్తంగా వారందరికీ కూడా మనకు యొక్క డబ్బులను జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో రైతులకు మేలు చేసే విధంగా కూడా ఇక్కడ ప్రభుత్వం నిర్ణయం తీసుకుని వారికి డబ్బులు వేయబోతుంది. ఇక పీఎం కిసాన్ 19 విడత ఎవరికైనా రాకుండా ఉంటే 20 విడతతో కలిపి వారికి డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుందనమాట. మరి 20 విడతతో వారికి డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. రైతులంతా కూడా అలర్ట్గా ఉండి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇవి చేస్తారో అప్పుడే మీకు యొక్క డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు తప్పనిసరిగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇక ఏపీ ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉంది. మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా డబ్బులను విడుదల చేయడానికి ఆమోదం కూడా తెలిపింది. మరి దాని ప్రకారం మీకు డబ్బులు విడుదలవుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క డబ్బులు తీసుకోవాలని చెప్పి కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేసింది ఏపీ ప్రభుత్వం. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఇవన్నీ కూడా చూస్తున్నా కూడా వారికి అర్థం కాక చాలామంది రైతులు అలాగే ఉండిపోతున్నారు. అలాగే ఉండిపోవడం వల్ల ఏంటంటే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మీకు డబ్బులు రావు. రాకపోతే మీరు ఇబ్బంది పడతారు. మీ పక్కన రైతులకు డబ్బులు వస్తుంది, మీ ఊర్లో ఉన్న వారికి మిగిలినటువంటి వారికి డబ్బులు వస్తాయి. మరి మీకు డబ్బులు రాకపోవడంతో మీరు ఇబ్బంది పడే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి పొందడానికి తప్పనిసరిగా మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ అనేది కానీ మీరు చేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుని లబ్ధి పొందుతారో అప్పుడే మీకు డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని మీరు తీసుకోవాల్సి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం అయితే రెడీగా ఉంది మీకు డబ్బులను వేయడానికి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల ప్రకారం మీరు తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది మీకు ఈ డబ్బులను అందించడానికి. కాబట్టి రైతులు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవి మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేసుకుంటారో అప్పుడే మీకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సాయాన్ని అందిస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి, మీకు డబ్బులు అయితే రాబోతున్నాయి. ఏపీ ప్రభుత్వం అయితే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధిని అయితే చేకూరుస్తూ ఉంటుంది. కాబట్టి రైతులంతా కూడా క్లారిటీగా ఉన్నారు. రైతులంతా కూడా ఇబ్బంది లేకుండా ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే మీరు పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ యొక్క అప్డేట్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరి ఏపీలో ఉన్నటువంటి రైతులకు ఇవే కాకుండా మరికొన్ని పథకాల ద్వారా కూడా వారికి మేలైతే చేయబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. మరి పంట నష్టపోయినప్పుడు నష్టపరిహారం అందించడం కానీ, లేకపోతే రైతులకు మరే ఇతర పథకాల ద్వారా కూడా వారికి ఇబ్బంది లేకుండా వారికి ప్రభుత్వ సాయాన్ని అందించడానికి ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు క్లారిటీగా ఉందన్నమాట. మరి రైతులకు ఈ విధంగా అనేక పథకాల ద్వారా డబ్బులు వేస్తున్నప్పుడు ప్రభుత్వం చెప్పినట్టుగా మనం కనుక చేసుకున్నట్లయితే మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే నేరుగా వచ్చేస్తూ ఉంటాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా రైతులంతా కూడా ఎవరైతే ఉన్నారో వారంతా కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉంది డబ్బులను వేయడానికి, డబ్బులు కూడా నిధులు కూడా కేటాయించేసింది. మరి డబ్బులన్నీ కూడా విడుదలైనప్పుడు మనం కరెక్ట్గా ఉండాలి. మనం పక్క రైతులకు డబ్బులు పడుతున్నాయి, మనకు డబ్బులు పడలేదంటే మనం ఏదో ఒక మిస్టేక్ అనేది చేస్తుంటాం. చిన్న చిన్న మిస్టేక్స్, మళ్ళీ కూడా పెద్ద మిస్టేక్స్ ఏం కాదు. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల మనకు డబ్బులు అనేది విడుదల కాక ఇబ్బంది పడుతున్నారు రైతులంతా కూడా. మరి చిన్న మిస్టేక్స్ పెద్ద ప్రమాదాలకు దారితీస్తాయి అనమాట. కాబట్టి మనం ఏం చేస్తామంటే ఎప్పటికప్పుడు ప్రభుత్వం అందించేటువంటి సాయాన్ని మర్చిపోకుండా మీరు ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఏపీ ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉండి మీకు డబ్బులను అయితే విడుదల చేస్తుంది. కాబట్టి ఎవరైతే మన ఆంధ్రప్రదేశ్లో రైతులు ఉన్నారో వారి యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని పొందడానికి తప్పనిసరిగా ఇలా చేసి మీరు డబ్బులు అయితే తీసుకోండి. మీకు ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది, డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి, మీకు తప్పనిసరిగా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా చేసుకోండి. అలాగే అర్హుల జాబితాలో మీ పేరుందా లేదా అనేది కూడా చెక్ చేసుకోండి. అర్హుల జాబితాలో మీ పేరు కనుక ఉంటే మీకు ఈ డబ్బులు అనేది చాలా తొందరగా మీకు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి మీరు వెంటనే ఈ యొక్క ప్రభుత్వ సాయాన్ని అయితే పొందడానికి అలర్ట్గా ఉండండి. చాలామంది రైతులు ఏంటంటే మనకు ఇంకా అప్లై చేసుకుని వారు ఉన్నారని ప్రభుత్వం గుర్తించింది. అలాగే ఇంకా ఈకేవైసీ చేసుకుని వారు దాదాపు కొన్ని వేల మంది వరకు కూడా ఉన్నారని, అటువంటి వారందరూ కూడా ఈకేవైసీ చేసుకోవాలని కూడా ఇక్కడ ఆదేశాలు జారీ చేసింది. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకోండి. దాని ప్రకారం మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. కాబట్టి మీరు అలర్ట్గా ఉండండి. మరి ఈ డబ్బులు అయితే తీసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అయితే మనకు ఇబ్బంది లేకుండా డబ్బులను విడుదల చేయడానికి రైతులను ఇప్పటికే గుర్తించే పనిలో అయితే ఉంది. మీరు ఎవరైతే రైతులు ఉంటారో వారు తప్పనిసరిగా ప్రభుత్వ ఆదేశాల ప్రకారం, ప్రభుత్వ రూల్స్ ప్రకారం డబ్బులు అయితే తీసుకోవాలి. మళ్ళీ మన ఏపీలో ఉన్నటువంటి కౌలు రైతులకు కూడా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు కీలక ప్రకటన అయితే చేశారు. ఇక వారు అనుకున్నట్లుగానే వారికి గతంలో CCR card అనేది ఉంటేనే వారికి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, అంటే గతంలో రైతు భరోసా, PM Kisan అందేవి. మరి ఇప్పుడు ఎటువంటి కార్డు లేకుండానే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, PM Kisan సాయాన్ని అందించడానికి ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి అర్హత ప్రకారం మీకు ఈ డబ్బులు అయితే ఎప్పుడో రావాల్సి ఉన్నా కూడా కొన్ని కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని అయితే అందించబోతోంది. ఇక ముఖ్యంగా చూసుకుంటే ఎవరైతే రైతులు ఉంటారో వారికి ఈ ప్రభుత్వ సాయం కింద డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఈ ప్రభుత్వ సాయం మీకు రావాలంటే నేను చెప్పినట్లు ఈకేవైసీ చేసుకోవడం కానీ, NPCI link అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఇలా చేస్తారో అప్పుడే మీకు ప్రభుత్వ సాయం అయితే ఉంటుంది. కౌలు రైతులకైతే ఒకేసారి, మిగిలిన రైతుల కన్నా విడతల వారీగా డబ్బులు వస్తాయి, కానీ కౌలు రైతులకైతే ఒకేసారి 20,000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, PM Kisan సాయాన్ని అయితే మీరు పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు డబ్బులు అయితే వేయబోతూ ఉన్నాయి. ఇది మనకు రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.